अत्रिपुत्रो महातेजा दत्तात्रयो महामुनिः तस्य स्मरणमात्रेण सर्वपापैः प्रमुच्यते। अत्रिपुत्रो महातेजा दत्तात्रयो महामुनिः तस्य स्मरणमात्रेण सर्वपापैः प्रमुच्यते।
గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాస్టర్ గారు ఎప్పుడైనా పూజ అంటే ఉదయ ప్రార్థనతో ప్రారంభం చేసేవారు. ఈ ఉదయ ప్రార్థన సకల వేదాల సారాంతము, ఉపనిషత్తుల్లో ఉన్న విషయమంతా కూడా ఈ ఉదయ ప్రార్థనలో మనకు ఉంటుంది. అంటే పెద్ద పెద్ద శ్లోకాలు మనము చదవలేము, చదివినా గుర్తుండదు. అందుకని మామూలు సరళమైన భాషలో మాస్టర్ గారు ఈ ఉదయ ప్రార్థన ఇచ్చారు. ఓ పరమ పురుష, విశ్వవ్యాపక, కృతిమాత్ర ప్రసన్న, జ్ఞాన జ్యోతి, ఆత్మ జ్ఞాన ప్రదాయక, ధ్యానైక స్వరూప, నా ఆత్మస్వరూప, నా స్వల్ప జీవితకాలంలో మరొక రోజు గడిచిపోయింది. ఇక తిరిగి రాని సమయం ఇది. నీ స్మరణ చాలినంత జరగకనే నిత్య కృత్యాలలో, వ్యర్థ ప్రలాపాలలో, లౌకిక క్రియాకలాపాలలో నిద్రలో గడిచిపోయింది. ఈ దినమైనను నాలో మీ సర్వ వ్యాపకత్వ, సర్వశక్తిమత్వ, సాక్షిత్వ స్ఫురణ మేల్కొని బ్రహ్మనిష్ట కుదురుగాక. ఈ నామస్మరణ సఫలమగుగాక. ఈ జగమెల్ల మీ చైతన్య రూపము, లీలా రూపము, పంచభూతాలు, పంచ ప్రాణాలు, పంచేంద్రియాలు, మనస్సు, దేహము, చరాచర జగత్తు, జాగ్రత్త స్వప్న సుషుప్త వ్యవస్థలు, జనన బాల్య కౌమార యవ్వన వృద్ధాప్య మరణములు, ఈ సర్వము మీ విశ్వ ప్రాణ విలాసములు. అది గుర్తుపెట్టుకుంటే చాలు. ఈ సర్వం మొత్తం కూడా ఆయన విలాసాలు. అంటే ఏమిటి, చిన్నపిల్లవాడు ఆడుకునే ఆడుకుంటా అంటాడో ఈ సృష్టి అంతా కూడా ఆయన మనసులో నుంచి వచ్చిన భావాలు. ఆయన మనసులో భావాలు ఉన్నప్పుడు ఇక్కడ మనదంటూ ఏమి ఉండదు. అది నిరంతరం గుర్తుపెట్టుకోవడం కోసంగా ఆ భావన కలగాలి.
క్షణికము ఈ శరీరమందు ఆశాదుఃఖ వ్యామోహములు అర్షివర్గ యుక్తములకు ఈ దేహమానసాన్ని నేనడి భ్రాంతి అవివేక ప్రీతియు బంధుమిత్రాలను వ్యామోహములు అడిగి ఇవి దుఃఖప్రద వివేకము నాయందు మేల్కొని నా జీవితం వ్యర్థముగా గడువుగుండుగాక. వీటి వ్యామోహములో చిక్కి బహుయోనులను జన్మించి పుణ్య పాపాలను అనుభవించుతూ దుఃఖ అజ్ఞానాదులలో శాశ్వతంగా పరిభ్రమించక ఉండునుగాక. మహాత్ములు నడిపిన అతి శుభప్రదమును జ్ఞానశక్తి యుక్తమును జరామరణ రహితము శ్రేయో మార్గము నాకు దక్కుగాక. అంటే ఎవరు చెప్పింది నేను చెప్పాను? శ్రేష్ఠులు అని. వాళ్ళు మహాత్ములు. మహాత్ములు నడిచిపోయిన మార్గమే మనకి ఆదర్శం, ఆచరణీయం, అనుసరణీయం. కాబట్టి అటువంటి మహాత్ముల యొక్క మార్గం, ఆ ఆ మార్గంలోనే నేను ఉండాలని నాకు ఆ విధంగా ఆశీర్వదించండి. నేను వారి వలె, ఎవరి వల్ల? మహాత్ముల వలె భగవత్ స్వరూపిణి శాశ్వత యశోశ్రేణులు పొంది శాశ్వత అగునుగాక. అంటే మనం ఏం పొందినా శాశ్వతమైన పొందాలి. అశాశ్వతమైన మీద మనసు మక్కువ ఉంటుంది, శాశ్వత మనసు తక్కువగా ఉంటుంది. ఎందుకంటే శాశ్వతం కొంచెం కష్టం కాబట్టి, అశాశ్వతం అంటే అది ఈజీ కాబట్టి. ఒక సవర బంగారం కొనాలంటే ముప్పై ఐదు వేలు, అది రోడ్డు కూడా కొనాలంటే మూడు వేలు. అంటే అదే చూడడానికి అదే మార్గం ఉంటుంది, కానీ విలువ దేని మీద ఉంటుంది? ఎక్కువ ఉంటుంది. కాబట్టి శాశ్వత యశోదను పొంది నేను ఎప్పుడు శాశ్వతం అగుగాక. అంటే ఏమిటి? ఎలా ఉండాలి వాడు? చిరస్మరణగా ఉండాలి జీవితం. ఇక్కడ శాశ్వతం అంటే శరీరం శాశ్వతంగా ఉండడం కాదు, ప్రాణం పోవడం ఉండడం కాదు. శరీరం వదిలిపోయినా వాడు నిరంతరము శాశ్వతంగా ఉండాలి. అబ్దుల్ కలాం కావచ్చు, వివేకానంద కావచ్చు, మహాత్మా గాంధీ కావచ్చు, సర్దార్ వల్లభాయ్ పటేల్ కావచ్చు, ఝాన్సీ లక్ష్మీబాయి కావచ్చు, ఛత్రపతి శివాజీ కావచ్చు, వాళ్ళని తీసుకుందాం. వాళ్ళ దేహంతో లేరు, కానీ వాళ్ళు ఇప్పటికీ కూడా శాశ్వతంగా ఉన్నారా లేదా? అందుకని మనం కూడా శాశ్వతం అగుదుం కాక. ఈ మనసు నన్ను మోసం చేస్తాయి, అజ్ఞాన వ్యామోహం పడవేస్తుంది. తొలగి ఈ శరీరము రోగానికి మరణానికి గురవుతుంది నాయన, అది తిరిగి భస్మైపోతుంది. కాబట్టి ఆ విషయం నాకు గుర్తుండాలి అని మనసును చెప్పాలి. ఓ మనసా, నువ్వు ఆడుతున్నావు, నీ నీ పని ఇప్పుడు ఆడా, నీ నీతో పాటు నీతో పాటు ఆడా అనుకోండి, ఇప్పటికే వయసు అయిపోయింది, నేను కాదు బూడిదైపోతా, కాబట్టి ఇప్పుడు నా మాట నువ్వు విను అని దాని మనసును నచ్చ చెప్పడం. అందుకే మనసుని కోతితో పోలుస్తారు. కోతి ఒక పట్టా చిక్కదు మనకి, చిక్కిన తర్వాత తాడు కడతాం, కొంతకాలం అయిన తర్వాత మనం తాడు ఇప్పేసినా మనం వదిలిపోతుంది. అంటే నీ మనసును మంచిగా చేసుకో. ఆ మంచిగా చేసుకోవడానికి ఈ సరే తర్ఫీది. ఒక దేవాలయానికి ముందు వద్దంటుంది వద్దంటుంది, తర్వాత మనం పోయినాం అనుకోండి, ఆడ పోకపోతే మనసు బుద్ధి పుడుతుంది, మళ్ళీ ఎప్పుడు పోదాం ఎప్పుడు పోదాం అనిపిస్తుంటుంది అనమాట. కాబట్టి అది ఎప్పుడూ నాకు గుర్తుండాలి. ఎందుకని మానవ జన్మ కేవలం ఆత్మనిష్టార్థం. ఈ జన్మ రావడానికి ఆత్మనిష్టార్థానికి ఈ దేహం నీకు వచ్చింది. అది జ్ఞప్తి జ్ఞప్తిగా జ్ఞాపకం పెట్టుకో.
ఈ మానవ జన్మ అల్లాటప్పగా రాలిపోవడానికి కాదు ఈ మానవ జన్మ మీకు వచ్చింది. అల్లాటప్ప రాలిపోవడానికంటే చీమ ఉంది, దోమ ఉంది, నక్క ఉంది, పంది ఉంది, గాడిద ఉంది, అనేక పక్షులు ఉన్నాయి, అనేక క్రిములు ఉన్నాయి. వాడికి లక్ష్యం లేదు, వాడికి గమ్యం లేదు. ఆ విధంగా నువ్వు రాలిపోతావా? కాదు. ఆత్మ ఇష్టార్థమని నువ్వు గుర్తించుకుని ఆ కార్యము దృఢముగా నెరవేర్చడం కాక, ఏ కార్యం నీకు ఏ కార్యం ఇచ్చాడో ఆ కార్యం ఎవరు చెప్పినా ఇది ఇది వచ్చి వేదాల్లో ఉన్న సారాంశం. బైబిల్లో నిన్న ఏం ఏం చెప్పాడు యేసుక్రీస్తు? దేవుని చిత్తం నెరవేర్చదను, దేవుడు అప్పగించిన కార్యక్రమం పూర్తి చేసేదను అని అన్నాడు ఆయన. అది రెండు ఒకటే కదా. దేవుడు అప్పగించిన కార్యాన్ని పూర్తి చేసేదను అన్నాడు. ఈయన ఆ కార్యం దృఢముగా నెరవేర్చను గాక. దేవుడు అప్పగించిన పని ప్రతి ఒక్కొక్కరు పని అప్పగించాడు. ఆ పని ఫుల్ఫిల్గా చేయాలి, హార్ట్ఫుల్గా చేయాలి. ఆయన ధర్మబద్ధంగా ఉండాలి, సత్యమార్గంలో ఉండాలి. అందుకోసం నేను వచ్చా కాబట్టి ఆ భావన ఇప్పుడు ఉండు. అందుకని ఓ కృపాస్వరూప మనం ఆయన పెట్టుకోవడం, ఓ సాయినాథ, నీవే నిఖిల జగత్తురూపున సర్వదా పరివేషించి పాలింపుమా. పరివేషించి నన్ను, నేను తోక ఆడిస్తా, బుద్ధి సడగలుగుతుంది, ఒకటికై అని పరివేషిస్తే కదా మనం జాగ్రత్తగా ఉంటాం. అదే అన్నాడు యేసు నా కాపరి అన్నాడు. అంటే యేసు నా కాపరి అన్నాడు అంటే యేసు నా కాపరి అంటే ఏమిటి? ఆయన పర్యవేక్షిస్తున్నాడు. దేని కాపరి? గురువుని కాపలా. గురువులు మూర్ఖం కదా, మనం కూడా మూర్ఖులమే కదా. కాబట్టి మూర్ఖులకి ఆయన కాపలా కాస్తున్నాడు. మనం ఏమంటున్నా, నువ్వు కూడా కాపలా కాస్తా, నేను మూర్ఖులు స్వామి, కాస్త మందు బుద్ధి అలాగా ఆడుకుంటా అంటూ కూర్చొని అయ్యో ఒక మూటికే అవసరం దిద్దుకుంటా. నువ్వు నా పక్కన కాపలా ఉన్నావు అనుకోండి, కొంచెం అన్నా భయపడతా. టీచర్ బెత్తం మెత్తుకుంటే పిల్లవాడు సైలెన్స్గా ఉన్నట్టుగా, సీసీ కెమెరాలో ఉంటే దొంగతనం చేయకుండా ఉన్నట్టుగా. కానీ సీసీ కెమెరాగా ఉండు, ఆ సీసీ కెమెరా ఉంటే నీకు జాగ్రత్తగా ఉంటా. ఆ సీసీ కెమెరాను గుర్తుపెట్టుకుంటే మనం జాగ్రత్తగా ఉండగలం. ఆ సీసీ కెమెరా మన పక్క కాదు ఇంకో పక్క తిరుగుడా అనుకుంటే మనం జాగ్రత్తగా ఉంటాం. అది మనం కోరుకుంటున్నాం. ఓ కృపాస్వరూప సాయినాథ, నువ్వు నిఖిల జగత్ రూపమున నన్ను సరదా పర్యవేక్షించు స్వామి. నిఖిల జగమ్ములు నీ రూపంగా గోచరించాలి నాకు, నువ్వు వేరే రూపంగా కనిపించకూడదు. ఏ చూసినా ఎవరు చూసినా నీ యొక్క స్వరూపమే నాకు రావాలి. స్వరూపం అంటే బాబా యొక్క రూపమే కాదండి, ఆయన యొక్క తత్వం మనకు దర్శించాలి. నాలో నిన్నే దర్శించినట్టు అనుగ్రహించు. వల్ల నాలో నువ్వే ఉన్నావు. ఆయన అనుగ్రహించాలంటే నీదే ఉండాలి, లేదా నాలో నేను చూసుకోలేదు కదా. అసామాసి కాదు నాలో ఆయన చూసుకోవాలంటే ఎన్ని జన్మల సాధన కావాలి. నువ్వు అనుగ్రహించు, నేను ఎల్ల జగమును వేరు లేక నీవే శ్రాత్తవ్యము దైవం కదా స్వామి. నేను ఎలా మొత్తంగా నువ్వే, నాలో నేనుగా ఎప్పుడు పలుకుచుందుగా తండ్రి.
అనుకునేప్పుడు నాలో మంచే వస్తుంది, చెడు రాని అవకాశం ఉండదు. నువ్వే పలికించు స్వామి, నాలో ఎప్పుడు నిరంతరం మంచిగా పలికించు, మంచి మాట పలికించు. అంటే ఇక్కడ మంచి అంటే మీకు ఒకటి మించి ఇంకొకటి కాదు. ఆ మంచి ఎలా ఉండాలి? సత్య మార్గంలో ఉండాలి, ఎదుటి వారికి ఉపయోగకరంగా, శ్రేయోదాయకంగా, ఉపయోగం కూడా కాదు, శ్రేయోదాయకంగా ఉండాలి. ఒక మాట శ్రేయోదాయకంగా ఉండాలి. ఏదో టెంపరీగా ఆ పర్వాలేదు అంటే మంచిగా అనిపిస్తుంది మనకి, అది కాదు. అది వాడి ఉద్ధరణకి ఉపయోగం ఉండాలి. నే చేయు కార్యములన్నీ నీ సేవలకు గాక, నే పలుకు పలుకులన్నీ నీ స్తోత్రములకు గాక, నే అనుభవించే అనుభవాలన్నీ నీ ప్రసాదం గుర్తించను గాక, నా ఎరుకత్తి నిరుంగుటియే గాక. అన్ని దిక్కుల యందు, అన్ని కాలముల యందు, అందరి హృదయముల యందు, అన్ని భూతముల యందు, అను అణువునందు, సకల భావనల యందు, నాదే కణకణమునందు నీ ప్రజ్ఞ ఉండాలి. నిరంతరం లోపల ఈ రక్త ప్రసరణ, గుండె కొట్టుకోవడం, ఊపిరి అన్నీ కూడా ఈ కణకణమందు కూడా నీవే ఉన్నావు ఎరుక నాకు కలిగి ఉండాలి. రోజు అడుగుతున్నాం అనుకోండి, నిద్రలేసి సాయంకాలం వరకు ఈరోజు గుర్తుండదు, రేపు గుర్తుండదు, ఎల్లుండి గుర్తుండదా? ఒరే మన కళ్ళలో ఆయన ఉన్నాడు ఆయన కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లోపల కూర్చున్నాడు ఆయన, మన మాట బాగుండాలి, చూపు బాగుండాలి, వినడం బాగుండాలి, నడక బాగుండాలి, నడత బాగుండాలి. ఆయన ఉండాలని గుర్తింపు కోసమే అనుకో మనం చెప్పుకోవడం. మనం టేబుల్ ఎక్కాలేసుకుంటాం, గబల గడగడ చదువుతుంటాము, కళ్ళు మూసి చెప్పగలం. అలాగే నిదానం చేసుకుంటారు అనుకోండి, కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా ఆయన దర్శించగలుగుతాం. సర్వజనులైన నీ భక్తి విలువగాక. మనం చేసిన ప్రార్థన ఇదండి. ఏ దేవాలయానికి వెళ్ళినా ఈ నాలుగు మనం ప్రార్థన చేయవాలి. సర్వజనుల యందు నీ భక్తి వాళ్ళకి కలగాలి. సర్వజనులు నేను కూడా ఉన్నాను. సర్వకార్యములందు నీ ధర్మమే వర్ధిల్లాలి. ఏ కార్యం జరిగినా ఆ ధర్మంగానే ఉండాలి. సకల జీవుల అభిష్టాలన్నీ కూడా నిన్ను చేసేదిగానే ఉండాలి, నా వైపు తిప్పుకోవడం కాదు. సకల భేదములన్నీ ఏ భేదం ఉన్నా నీ కృపణ అది సామరస్యం పొందిపోవాలి. నాలుగు బాగానే ఉన్నాయి. ఆయన కృప పొందాలని సామరస్యం పొందాలంటే ఆయన మెచ్చిన నచ్చిన రీతిలో ప్రవర్తన మనం కలిగి ఉండాలి. నా మాటలన్నీ, నా ఆటలన్నీ, నా చేష్టలన్నీ, నా తలంపులన్నీ, నా శ్వాసలన్నీ నా జీవితం అంతా నీ పురమ్మగా చేయాలి. రిక్వెస్ట్ పదే పదే నివేదన, దీనే నివేదన. నైవేద్యం అంటే ఇది, నైవేద్యం అంటే పదార్థాలు కాదు, నివేదన. ఆయనకి మనం మన భావాన్ని తెలియజేసుకోవడం. నా జాగ్రత్త స్వప్న సుషుప్తి వ్యవస్థలు నేను వాటి కన్నుడిని, నేను కేవలం సాక్షి అయిన చైతన్య స్వరూపుడిని, నాకు అవే నిత్య ప్రబోధం అనొచ్చు కాక. అవే నాకు నిత్య ప్రబోధములు. ఏది? జాగ్రత్త స్వప్న సుషుప్తులు, భూత వర్తమాన భవిష్యత్తు, రాత్రి పగలు, ఇవన్నీ నాకు గుర్తుండాలి. ఏమని? రాత్రి పోయినా మన పగలు వస్తుంది, పగల తర్వాత రాత్రి వస్తుంది, ప్రబోధం చేస్తూ ఉంటుంది. అంటే చూసే దృశ్యంలో దృశ్యంలో కూడా ఒక హెచ్చరిక ఉంటుంది. ప్రబోధం అంటే అది.
ఈ చరాచర జగత్తు ఆ రూపమున మీ చైతన్య ప్రాణశక్తులే ఉన్నవని గుర్తింపగలిగి మిమ్మల్ని స్మరింపజేయాలి. నేను కూడా మీ చేతిలో పనిచేస్తుంది అనే గుర్తింపు నాకు ఎప్పుడూ ఉండాలి. లౌకిక జీవితం స్వల్ప ఆనందము, ఈ జగత్తు ఆనంద స్వరూపులైన మీ విలాసకరణని కలువని నాకు బోధన కలగాలి. అంటే మన లౌకిక సుఖాలు సుఖాలన్నీ కూడా ఆయన ఆయన యొక్క సంకల్పంలో భాగంగా నువ్వు భావించు. ఈ జగత్తు దేహాల యొక్క అస్తిత్వం బ్రహ్మ స్వరూపులైన మీ అస్తిత్వాన్ని ఆధారంగా కలిగిందని గుర్తింపు కలుగజేయగాక. అంటే ఈ పూలమాలలో చూత దారంలాగా ఉందని మనం గుర్తు, మన దారం కనబడదు. పూలమాల బ్రహ్మాండంగా ఉందట్టున్నాం. పూలమాల బ్రహ్మాండంగా ఉండడానికి నిలబడే కారణం ఏంటి? లోపల ఉన్న దారం. నేను బ్రహ్మాండంగా మాట్లాడుతున్నా, నేను బ్రహ్మాండంగా పాడుతున్నా, నేను బ్రహ్మాండంగా నాట్యం చేస్తున్నా, బ్రహ్మాండంగా నేను చదువుకుంటున్నా. ఈ బ్రహ్మాండం వెనుక ఉన్నది తత్వాన్ని మాత్రం నేను గుర్తించలేకపోతున్నా. ఆయననే ఆ ప్రాణం అనేది లేకపోతే, ఆ గాలి అనేది లేకపోతే ఇక్కడ నేను లేను. అది నాకు ఇప్పుడు జ్ఞాపకం ఉండాలి. ఈ జీవిత కష్ట నష్టములు సంసారము దుఃఖమే సత్యమును నాకు జ్ఞాపకం చేయగాక. ఈ కష్ట నష్టం కూడా సంసారం అనేది దుఃఖమయము. సంసారం అంటే ఏమిటి? లంపట అంటే భార్యాభర్త సంబంధం అని కాదండి, లౌకికమని అర్థం. ఆ లౌకికంలో కష్టం ఉంది, సుఖం ఉంది. కాబట్టి అవన్నీ కూడా బాధ కలిగించే విధంగా ఉంటుంది. కాబట్టి అలర్ట్గా ఉంది. ఆతుల రోగమరణాదులు ఈ దేహం క్షణమంగరమని స్వల్పకాలం జీవన కట్టిగా నన్ను మార్చి మింగివేనని జ్ఞాపకం చేసి నన్ను ఆత్మ మొదలు లాగుగాక. ఆతుల రోగమరణాదులు బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, చనిపోయినప్పుడు ఏమిటి? ఓహో, మరణం తప్పదు ఎవరికి. కాబట్టి అది వచ్చే లోపల ఎప్పుడు మనకి తెలియదు. అన్నిటికీ టైం టేబుల్ ఉంది, మరణానికి జననానికి మాత్రం లేదు. అది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి అది ఉంటుంది. కాబట్టి అది గుర్తు చేస్తే నేను జాగ్రత్త పడతా. కానీ మన శ్మశాన వైరాగ్యం మన వరకే ఉంటుంది, శ్మశానం వరకే ఉంటుంది ఈ వైరాగ్యం, బయట ఇతర మనం ఉండదు. అలాగే నాకు నిరంతరం ఉండాలి అని ఆయన నిరంతరం ప్రార్థించడం. అవస్థాత్రయములు దశాదృష్టములో నా దేహం వీధం ఉన్నట నేను దేహం కారణంగా నేను చేతులమే మరణ మరణానంతరం నిలిచడని తెలియ తెలియపరచుగాక. ఈ దేహం ఉంటుంది కానీ నేననే భావం మాత్రం అది శాశ్వతం. అది ఇంకో దేహం ప్రవేశిస్తుంది. ఇప్పుడు ఈ దేహం, రేపు ఇంకో దేహం, ఇంకో దేహం ఉంటుంది. అది మాత్రం శాశ్వతంగా ఉంటుంది. అది నాకు ఎప్పుడు గుర్తుండాలి. మన విసర్జనము నిశ్వాస ఈ దేహ సత్యములు నిత్యములు సుఖప్రదమైన భ్రాంతులు వీడి సంకేతములై నన్ను ప్రబోధించుగాక. నేను స్వీకరించే ఆహారం యజ్ఞమై నన్ను శుద్ధుడిని గావించి ఆరోగ్యయుక్తుడిగా చేయగాక. అంటే మనం ఏం స్వీకరించుకున్నా కూడా ఇది భగవత్ ప్రసాదం అనే భావం తీసుకున్నాం అనుకోండి, అది నిరంతరం ఆరోగ్యంగా ఉంటుంది.
మనం తీసుకునే ముందు ఒక క్షణం ఉంటే ఉంట ఉండొచ్చేమో, మళ్ళా మరుక్షణము దీనిలో రుచి సరిగా లేదని ఆలోచన వస్తుంది నాకు, ఉప్పు తక్కువ ఏదో ఆలోచన వచ్చేస్తుంది, ప్రసాదం కాస్త పోయా అంటే రుచి మీద పెరిగింది. దానికి ఉదాహరణ రామదాసే ఉప్పు రొట్టె సేవనాడు, ఎంత రుచి రా ఎంత రుచి కాదు ఉప్పు రొట్టె అని అనిపించలే ఆయనకి, రావణానికి రుచి అనిపించింది. అందుకని మహాత్ముల యొక్క జీవితాన్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి, మహాత్మ చరిత్రని మనం పారాయణ చేసుకొని చెప్పడం. ఈ జగత్తు సర్వము అవధూత ఇరవై నాలుగు గురువుల రూపమున ప్రబోధము చెందిన నాకు నువ్వు గురు రూపం వివేకముచ్చుగాక. నాకు ఈ ప్రపంచ గురువులో ఇరవై నాలుగు మంది గురువులు భాగవతం ఉన్నది. మనకి సాయినాథుడు ఇరవై నాలుగు మంది గురువులు కాదు, సృష్టి అంతా గురు స్వరూపంగా మనకు అందిస్తున్నాడు. అలా చూసినప్పుడు నీ యొక్క జ్ఞానం విజ్ఞానంగా మారుతుంది, శాశ్వతమవుతుంది. కాబట్టి అటువంటి భావాలు, అటువంటి వివేకము మీరు నాకు ఇవ్వాలి. ఈ ప్రపంచ మహనీయులందరూ నాకు జ్ఞప్తి ఉందన్నారు. సరైన వారిని సృష్టి మరువు నీయకుండా ఉండాలి. వాళ్ళు నేను మర్చిపోతా మళ్ళా మరువు కూడా చేయగాక వారు నా ఆయన సదాకృప కలిగి ఉండాలి. దృశ్యాదృశ్య జగత్తులందరూ వ్యక్తావ్యక్త రూపంలో పనిచేయు ప్రకృతి స్వరూపులైన దేవతలందరూ నా యందు ప్రసన్నులై నా జీవితం మీ ధ్యానం అగ్నిలో సమిధిగా అర్పించుటకు సదా తోడ్పడుదురుగాక. అని ఈ ప్రకృతి మహాత్మ దైవశక్తులన్నీ కూడా మీరు నిరంతరం వెలిగించే అగ్నిలో నేను బూడిదైపోవాలంతే, చివరికి నీలో ఐక్యమైపోవాలి. అది నా ప్రార్థనలో ఉన్న అంతరార్థం అని చెప్పడం ఆయన ఉద్దేశం.